ఇప్పుడు ఆయన పాలన లేకపోతే గడవని పరిస్థితి లేదు. పైగా ఆయన పాలించేటప్పుడు కొన్ని విశేషాలు జరిగాయి. అగ్నిదేవుడు, సూర్యదేవుడు వీళ్ళందరినీ పంపించాడు కదా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అగ్నిదేవుడు ఏం చేస్తాడంటే భూమి యందున్న అగ్ని అనబడేటువంటి భూతం అగ్నిదేవుని యొక్క అధీనంలో ఉంటుంది. అలాగే సూర్యదేవుని యొక్క అధీనంలో సూర్యమండలం ఉంటుంది. మనకు కనబడుతున్న పాంచభౌతికమైన శక్తులు నాస్తికుడికి కూడా కనబడతాయి. ఇవి ఎవరి అధీనంలో ఉంటాయి వాళ్ళ దేవతలు అంటారు. కానీ దేవతలు అంటే ఇది ప్రత్యేకమైన అంశం. అగ్నిదేవుడు వీళ్ళందరూ ఏమనుకున్నారంటే ఇతను దేవతలందరూ వెళ్ళిపోమన్నాడు కదా అని మనం ఒక పని చేద్దాం, అగ్ని నువ్వు ఒక్కసారి ఉపసంహరించుకో అన్నాడు. వెంటనే భూమి మీద అగ్ని లేదు. అప్పుడు దివోదాసుడు మందహాసం చేసి తాను అగ్ని అయ్యాడు. ఇవి ఆలోచించవలసిన అంశములు. అదేవిధంగా ఏ ఏ దేవతలు తమ యొక్క విత్డ్రా చేసుకున్నారో అవన్నీ తానయ్యాడు, తానే సూర్యుడు అయ్యాడు, తానే అగ్ని అయ్యాడు. ఇది ఎలా అవగలరు అన్నదానికి ఒక రహస్యం ఉంది. ఈ సృష్టి అంతా ఏదో ఆ తత్వాన్ని తపస్సుతే పట్టుకున్నవాడు అది తానవుతాడు కనుక తాను ఏదైనా కాగలడు. ఇది ఒక రహస్యమైన అంశం ఇక్కడ. అయినప్పటికీ కూడా ప్రకృతి నియమాలను అనుసరించి తపస్సులా పనిచేయరు. విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేశారంటే ఈ శక్తి చేతనే. కానీ మహాత్ములైనటువంటి వారు ఈశ్వర సృష్టికి వ్యతిక్రమం చెయ్యరు. కానీ ఇప్పుడు తన పాలనలో వాళ్ళ పని చేసినప్పటికి కూడా తాను ఇవన్నీ చూశాడు. అందుకే అగ్నిదేవుడు ఉపసంహరించుకొని పాకం యాగం అన్నీ ఆగిపోయాయి. అప్పుడు ఆయన తన శక్తి ముందు సూర్యుని ఉపయోగించుకున్నట్టు వీటికి సూర్యుడు కూడా ఉపసంహరించుకుంటే తానే సూర్యుడు అయ్యాడు. ఇలాగ పాలన చేశాడు ఆ మహానుభావుడు. అంటే ఒక మహాతపస్వి ఇన్ని చేయగలడని మనకు తెలుస్తున్నది ఇక్కడ, తపస్సిద్ధుడు. అప్పుడు ఈ కాలం ఇలా చాలా కాలం జరిగింది, బాగుంది, లోకానికి స్థితి ఏర్పడింది. ఆ స్థితి ఏర్పడిన తర్వాత ఇదివరకు అతను పాలిస్తే కానీ గడవనటువంటి గడ్డు కాలం ఆ దశ దాటిపోయింది. అందుకే ఇప్పుడు మళ్ళీ తిరిగి అందరూ రావాల్సిన పరిస్థితి, దానికి ఒక ప్రణాళిక వేయాలి అని వక్రతుండిని ధ్యానం చేసిన శివుడు ఆ వక్రతుండు నుంచి ఒక స్వరూపం బయటకు వచ్చింది. ఆయన చూడ్డానికి గొప్ప ఆచార్య రూపం వేసుకున్నాడు. ఈ ఆచార్య రూపుడైన వాడు విష్ణువుని స్మరణ చేశాడు, ఆయన తోడు తీసుకుందామని. వాళ్ళిద్దరూ కలిసి భూమి యందు వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఈయన్ని పంపించాలి ఇక్కడి నుంచి. ఈయన పంపించాలంటే ఏ కారణం చూపించాలి? అధర్మం అనే కారణం లేనిదే ఒకటి తొలగించడానికి లేదు. ఇది ఒకటి ఉన్నది. అధర్మం అనే కారణం లేకపోతే మనం తొలగించడానికి కూడా లేదు. ఇతను చక్కగా ధర్మబద్ధంగా పాలన చేస్తున్నాడు, కానీ ఆయనకి ఒక కాలం ఉంటుంది కదా, వెళ్ళవలసిన కాలం, దానికి ఏదో చూపించాలి. అందుకే తత్కాలంగా విష్ణువు బుద్ధుడి రూపంలో వచ్చాడు, ఆయనకు శిష్యుడిగా ఈ గణపతున్నాడు. ఇది బుద్ధావతారాల్లో త్రిపురాసుర సంహార కాలం నాడు బుద్ధుడొకడు, ఈ దివోదాస కాలం నాడు బుద్ధుడొకడు. మన దశావతారాల్లో చెప్పిన బుద్ధుడు ఇతడే, అంతేగాని గౌతమ బుద్ధుడు కాదు. అయితే వాళ్ళు ఏం చెప్పారో అదే ఈయన చెప్పాడు కనుక ఆయన్ని మనం బుద్ధుడు దశావతారం అనుకున్నా తప్పలేదు, ఎందుకంటే ఆయన నిగ్రహం, ఆయన గొప్పతనం ఆయనకున్నది. సరే, మొత్తాన్ని పురాణ బుద్ధుడు మాత్రం ఈయనే.